హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Busigonda Sandeep. నలభై వేల సబ్స్క్రైబ్ చేరుకున్న తరుణంలో సబ్స్క్రైబర్స్ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. కళను గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.
అగో మల్లవారి
ప్రయాణం బందన్నాడు. ఏడేళ్ల కొడుకు కాటమయ్య కదరా, పల్లవారు పుల్ల కొడు తోడి యుద్ధం చేస్తూ ఉన్నాడు. అగో మందల మచ్చ జరుపుతోడి ఆనాడు పిల్లగాడు చదువులు నేర్చుకుంటా అక్కడ యుద్ధం నేర్వని నాదా పెద్ద రాజా ఇక మనం వెళ్ళిపోదామంటే ప్రయాణం బందన్నవే నాదా. మన కొడుకు కొడుకు మనకొక్క బిడ్డ నాదా, మనం బలగం ఎంత ఎదురు చూస్తాండ్రు నాదా. పొద్దు పొడిచిన కాడ దొరకొండ పొద్దుకిన కాడ కళ్యాణం నాదా. ఇక మన బలగాన్ని కలవదా, మన బలగముల కలిసినట్టు మనకిద్దరు పిల్లలు నాదా. ప్రయాణం ఎందుకు బందన్నవయ్యా?
ప్రయాణం ఎందుకో బంధం లేదు. గటవాడు చూడు, ఎంతైనా ముత్తరాజు వాళ్ళకు చూడు. అగో ఆనాడు ముత్తరాజు వల్ల వచ్చి నా ప్రాణాలు పట్టిన మీకు వచ్చిన బాధ ఉన్నదంటే గటవాడు మా గదా ఏనుగుల ఉడక తిన గండ వేరు పక్షు రక్తం కావాలి అన్న పెద్దిరాజా. అమ్మా తెచ్చి చేతులు తీయేసిన వాళ్ళు ఏడు కోట్ల రూపాయలు కూడా అప్పు కూడా అడగరాట. రక్తం తీసుకొచ్చినాక ఇచ్చినాక మాత్రం వెళ్ళిపోదాం. రక్తానికి పోయి వెళ్ళిపోతానమ్మా. కూర కావిడ కత్తల ముత్త తీసుకొచ్చి బయట పెట్టి వెళ్ళిపోతానమ్మా.
నాదా పెద్ది రాజా ఇక వెళ్ళిపోదామన్నావు, పక్షుల రక్తం తెచ్చినాక నాదా ఇక పోదామన్నావయ్యా. గజా వేరుగల కొట్టుక తినే గండ వేరుండ పక్షులంటే సామాన్యము కాదు నాదు. ఒక్కవేళ నువ్వైన కాడా నీకు ఏమన్నైనాదా, ఏమన్నా ఆదివారము జరుగుతే నాదా అయ్యాల ముత్తరాజోళ్ళకు మాట ఇచ్చినన్నవా నాదా. ఇయ్యాల కళ్ళ కలియోగం మీద నాదా. ఓ నాదా నాద పెద్ది రాజా అన్న మాట తప్పిన వాళ్ళు ఎంతమంది లేరు నాదా. నాదా నాదా నా ప్రాణ నాదా ఓ నాదా ఓ నాదా పెద్ది రాజా పెద్ది రాజా మనం వెళ్ళి పోదామే ఓ నాదా. అన్నమాట తప్పిన వాళ్ళు ఓ నాదా నాదా ఎంతమంది ఓ నాదా. గజ వెనుకల కొట్టుక తినే గండ వేరుండ పక్షులు అంటే నాదా సామాన్యము కాదు నాదో. నువ్వైన కాడ ఏదన్నా అతివారం జరిగితే నాదా మన పిల్లలు పసిపిల్లలయ్యా, పొద్దు ఒడిసిన కాడ మన పిల్లలు ఉన్నారే నాదా. నాదా బలగాన్ని గల ఓదం ఓ నాదా, నాదా బలగాన్ని గల ఓదం ఓ నాదా. నాదని అన్న శ్రీమతి రాదు మనం రంగ ఒక్క మాట అన్నాడు. ఏమిటే పెద్దవ దేవి మరదలా, ఇవాళ నా తమ్మునికి చూడు ఏరు లేని దొనకొండ పట్నం ఏరులు పెట్టి అదిగో పాలసోంటి సంసారాన్ని వాపుకపోతాను. పోయిన కాడ ఒక్కవేళ నా తమ్మునికి ఏమన్నా అయితే అగో తారణని తల ఉద్ధరించి గౌడి కొమ్ము కట్టి గాలి గంట అంటే ఊపుతానన్నాడు. నాదా నీ చెల్లే కౌరవా ఓ నాదా, నీ చెల్లే కౌరవా ఓ నాదా. ఏమిటి వదిన పెద్దమది అవి నా అన్నని తీసుకుపోతాను దొనకొండ పట్నంలో పెద్ద పులి లాంటి వాడు. అరే రే నా అన్న ఒక్కడ పోతే పెద్ద గుడ్డలు మొక్కులు పోయినట్టు ఇవాళ పిల్లలు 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 పిల్లలని నా అన్నను తీసుకొని పోతున్నావు. ఎట్లా పోయిన నాన్న గట్ట రాకపోతే నిన్ను పానాన బతకనియ్యనన్నది. నాదా సార సారాన దాకా ఓ నాదా, ఇక సంతానం దొరికినాదే ఓ నాదా. మన బలగాన్ని కలవదాము నాదా. ఇవాళ మనకిద్దరు పిల్లలంటే మన పాలి బలగములకు పోతే నాదా, మన పిల్లలు చూసి మనలు చూసి ఎంత సంబరపడను. ఇక పక్షులు చల్లగుండా ఓ నాదా, పక్షుల రక్తం అంటే ఓ నాదా. నాదా ఎల్ల లోకం మీద అన్నమాట తప్పినోళ్ళు ఎంతమంది లేరు నాదా, అందరం మనం ఒక్కరము నాదో. అగో ఎన్ని చెప్పిన ఇంటలేడు ఆనాడు పెద్దయ్య. గిలగిల గిలగిల గిల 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 ఉరికొచ్చింది ఆ తల్లి పెద్దమదేవి. ఇక తొట్టెకాడి గురికి వచ్చేనా నాయనా, ఇక తల్లి పెద్దమదేవి ఓ నాయో, బిడ్డ బాబదేవి బాబదేవి ఇక బిడ్డలు ఎత్తుకొని అమరారా, నా ముఖము చూడకున్న నా బిడ్డ వల్ల ముఖము చూసి ఊకుంటాడు కావచ్చు అనుకున్నది ఆ తల్లి పెద్దమదేవి. ఇక బిడ్డలు తీసుకొని నారాయణలో ఇక భర్త బేటీకి కూడా ఊరు కట్టిన బిడ్డలు తీసుకొని భర్త దగ్గర గురికొచ్చి భర్త ప్రాణాల కాడ చేసి నాదా పెద్దిరాజా నువ్వు నా ముఖమయ్యో నువ్వు చూడకుండా మన బిడ్డ నాదమ్మా బిడ్డ పాపాదేవి మూడు నెలల బిడ్డ ముక్కుల్లా పచ్చులు పచ్చులారా లేదు అవన్నా గుర్తు బిడ్డకు తెలియదు నాదు బాబన్నా గుర్తు బిడ్డకు తెలియదు నాదా. బిడ్డను తీసుకొచ్చి నీ కళ్ళ కారెత్తి మన బిడ్డ కిల్ల కిల్ల నవ్వుతుంది నాదు. మన బిడ్డకు నోరుండే బతికే బాపు అవ్వ నన్ను నీ కళ్ళ కారేసింది నాయనా. నువ్వు ఎందుకురా పోవుడు ఊకో బాపరుణా. అయ్యా నా మాట వినాలేవా ఓ నాదగా నాద ఓ నాద పెద్ది రాజా పెద్ది రాజా నాద మాడుకొని మేడల్లో ఉండు నాద మన బలగాన్ని కలబోదాము.
బిడ్డను తీసుకొచ్చి కాళ్ళ మీద వేసి నా ముఖం చూడకున్న బిడ్డ ముఖమన్నా చూసి మాత్రం ఇంట్లో ఉండవాను కావయ్యా అని. నేను ఇవాళ నా భార్య మాట ఏంటి బిడ్డ ముఖం చూసి ఇట్లా ఉండవానైతే గొల్లవాడు చూసినవా మాట తప్పిన గొల్లోడు అయిందని నాకు పేరు వస్తుంది. లేదు లేదు బాబా పెద్దమ్మ లేదు అటువంటి చూడు ఇంతనే నానికంటే పరువే గొప్పదన్నారు. అగో బిడ్డ ముఖం చూడకుండా కానాడు కనుడు పెద్దిరాజు మీదికెళ్ళి దాటిపోతాడా రామ ఓ రామ రామ బిడ్డ మీదికెళ్ళి దాటరా రామ ఓ రామ.
నువ్వు ఎన్ని చెప్పినా ఇంటలేవనాదో. ఇవాళ మన బిడ్డ మీదకి వెళ్ళి దాటిపోతున్నవా బిడ్డకే హాని కలుగును, నీకే ఏదన్నా అతివారము జరుగును. నాద నువ్వు ఎన్ని చెప్పినా ఇంటలేవు నాదా. పోతా పోతా పోతానంటన్నావు కాని పోనంటలేవా. నాద ఒక్క వేల నీకు పోయిన కాడ అతివారము జరగనే జరగది నాదా. ఒక్క వేళ నీకేమన్నా అతివారము జరుగుతే నాదా నీకా నీ కలుగుతే నాకెట్టా తెలవాలనా. నీకా నీ కలుగుతే నాకెట్టా తెలవాలనా. అయ్యయ్యో ఓ నాదా ఓ నాదా పెద్దిరాజా
బామా పెద్దమ్మదేవి అడవికి రక్తాన్ని వీడి కాడ మాత్రం నీకేమన్నా అతివారం జరుగుతుంది నాకెట్లా గురుతాను ఒక మాట నువ్వు బామా. నాకు అతివారం జరిగినే జరిగి జరిగేది ఉంటే బామా అడవిలా దబ్బన నాకేమన్నైతే నీ కాలుకున్న కంతుపురి మట్టలు మాత్రం మట్టలు వెళ్ళిపోయే అటువంటి కలగంటవే బామా పెద్దమ్మ.
నా కాలుకుల్ల కంచు మధ్యలో నాదో నేను తెల్లారిడేసి బిందె పట్టుకోని నాదా నీళ్ళకు వైరావంగా నాదో బాటల భైరవుడు అనగా పోట్రవుతు దాకి నా మట్టె చెట్టు పోతేనే నాదో నా భర్తకు హాని కలిగిందనుకుందునా, నేను అతివారం జరిగిందనుకుందునా, ఆ యొక్క నెపమైన నేనెలా నమ్మబోను.
అగో నమ్మలేను నమ్మలేను అంటున్నావు బాబా పెద్దమ్మ దేవి. ఆ నేపం నమ్మకపోదు నీ చేతికి ఉన్నాయి మాత్రం చోపూరి గాజులు మాత్రం గాజులు తిట్టిపోయే కలగంటవే బామా.
నువ్వు ఒక్క మాట అన్నవి ఏనాదో మరి వరగనేమో కానాడు నా చేతుకుల్ల సింహపురి గాజులు నాదా సిట్టిపోయిన కలగంటవు అంటే నాద నేను ఒంటరిగా ఒక్కదాని నాదా ఎక్కడ పొద్దు పోతనే అయ్యో అదిగో ఇంటి ముందట అరుగుళ్ళ మీద అత్తన్న గిల్లలంటే నాదా కచ్చకాయలు పట్టుకొని నేను ఆటలాడుతంటే నాదా అందులోకెళ్ళి ఒక్క కాయ తప్పిపోయి వచ్చి నా చేతి గాజుల మీద పడితే నా చేతి గాజులు తిట్టిపోతే నా భర్తకు హాని కలిగిందనుకుందునా, ఆదివారం జరిగిందనుకుందునా. ఆ యొక్క నెపమైన నేనెల్లా నమ్మబోను.
అయ్యయ్యో ఓ బామా ఓ బామా పెద్దమ్మ బామా పెద్దమ్మ దేవి నువ్వు చెప్పిన ఇంటనే ఒక మాట చెప్పుతాను. అగో అటవాడు చూడు ఇంతైన పండుకున్న కాడ బంతంత గొప్ప మొత్తం అటవాడు చూడు పెడదిరి అటవాడు కలగంటవు రెండకాల గంటవు ముండకాల గంటవు ఇంత ఎడవకున్న సింగులు కుడికి వత్తి కుడుకున్న సింగులు ఎడవ కత్తి అది అటవాడు అట్లయిన రోజు నా భర్త కడివిలా అతివారం జరిగింది అనుకోవే బామ్మ.
నా బంతంత కొప్పు పెడదిరిగిందు అంటే నాదా నువ్వు పోయినాక నా భర్త ఇప్పుడే వస్తాడు, ఈ గడియకే వస్తాడు అని నాదో మరి నాకు ఇంటి లోపల నిద్ర పట్టక పండుకున్న కాడ నేను బొరితే రాదా, నా భర్తంత గొప్ప పెడ తిరిగినాడు. నానా నేను అట్ట నీకు ఏమన్నా కలిగిందనుకుందునా, అతివారం జరిగిందనుకుందునా, ఆ యొక్క నెపమైన నేనెల్లా నమ్మబోను.
అరే ఎన్ని చెప్పిన ఇంటినేమో అటువంటి చూడు ఇంత కానీ బామా పెద్దమది అయి అవో లాస్ట్ ముచ్చట మాత్రం చివరి ముచ్చట ఏదో కాదు. మన బిడ్డ ఉన్నది పతిని కల్లా పాపదేవి తొట్టెల్లా ఉంటది బామ పెద్దమది అది. ఒకవేళ నా కడివిలో అతివారం జరుగుతే మాత్రం బిడ్డ అగో తీరడం అటువంటి తొట్ట చుట్టూ మాత్రం చూడు దండ చేయి తొట్టు తోట మాత్రం రక్తదారులు కనబడితే బామా. ఎవరి కళ్ళల్లో కనబడి నీకు ఒక్కదానికి రక్తదారులు కనబడితే అడవిలో నా భరత పెద్ది రాజు అటువంటి అతివారం జరిగింది అనుకో బామా. కూర కావడి కత్తుల ముత్తాదు అటువంటి చూడు ఇంత నవి తీసుకొచ్చి ఉక్కు సిరాయి తీసుకొచ్చి నేను రక్తానికి బయలుపోతానమ్మ నేను.
బిడ్డ కళ్ళల్లకెళ్ళి కాదే అమ్మా, చీపురు ఉల్లుల బిడ్డ తొట్టె చుట్టూ రక్తం దార నీకు దండ చేయి దొడ్డుతోటి కనబడుతుంది. నాదా పెద్దిరాజు, ఇక నువ్వు ఎన్ని చెప్పినా ఇంటలేవు. అరే రే, అప్పుడు చూడు ఆ తల్లి పెద్దమదేవి రాజమాల గురికొచ్చింది, కత్తుల ముత్తాలు కూర కావడి తెచ్చింది. కానాడు ఉక్కు శిలాయి చూడు ఇంటి ముందర పెట్టి నాదా పెద్ది రాజయ్యో పో అంటుంది గాని పోయి రమ్మంటలేదు. వెళ్ళిపోవు నాదా ఓ పెద్ది రాజా.
కత్తుల ముత్తాదు నడుము కట్టిండు, ఉక్కు సిరాయి అటువంటి తీసుకున్నాడు. అటువంటి కూర కావడి మాత్రం అటువంటి బిందెలు మాత్రం కావడి పెట్టుకున్నాడు. మరి అటువంటి పోతానే బామ్మ పెద్దమది అని ఒక మాట చెప్పిండు. అటువంటి భక్తురాలు రక్తానికి బయలుల్లి రమరమయ్య
రాఘవో
ఏడాలయమ్మడైనా
రాఘవో
అలనాడు భక్తులు రక్తానికి బయలుల్లి అడవి తొవ్వలు పట్టుకొని గడివిలో వత్త ఉన్నాడు. అరడే అద్దన్న గడివిలోన రాఘవోరమ అడవిలో వస్తాడట రాఘవరమ, అడవిలో వస్తాడట రాఘవ. చెట్టు చెట్టు తిరుగుతాడు, చెట్టు తోడ పెడతాడు, కానాడు మొత్తం గరుడ పెద్దిరాజని. గడ్డలు గడ్డలు దిగి గంటపడ చూడి ఇంతినగానే పక్షునాది కొరకు మొత్తం అడవంతా గాలిస్తా ఉన్నాడు. అడవిలోనే చూడరాదు కానవస్తా ఉన్నాడు. అయ్యయ్యో రామ చెట్టు గుడ్డలు తిరుగుతాడు కానీ పక్షుల రక్తం మాత్రం ఇక్కడ దొరుకున్నాను మొత్తం చూడు ఇంతనే అడవిలో తిరుగుతాడు. నర్రెట్లకు రోడి నాగిని బీరం దాటకుండా గుట్టకు వారిన గురిదొన్నలు ఎల్లుకుంటనే ఆ పెద్దిరాజు వచ్చేది వచ్చేది తొందరలోన పెద్దిరాజు వచ్చండి వచ్చే ముని ముందు చూడు ఎంతైనా బారో పన్నెండు ఆవిడ దూరంలో మొత్తం ఒక గంగనాది ఒడ్డుకు చూడవమ్మ. గంగనాది ఒడ్డుకు మాత్రం చూడు ఒక సరపానికి గటవడ మండవదారికి విరోధం అంటే మాత్రం ఒక గటవడ చూడు. మరి విరోధం పడ్డదట. మరి కప్పని తిందామంటే మరి గటవడ చూడు పాము సఖ్యం అయితలేదు. పామును వదిలించుకుందామంటే మరి కప్ప సఖ్యం అయితలేదు. కన్న చూసిండు, అబ్బా మాటలు వచ్చే మనుషులకే ఇంత విరోధం అంటే ఈ పక్షులు మాత్రం చూసినవా, వీటి కూడా ఇంత విరోధం ఉంటుందా? మరి ఏమే పాము అటువంటి కప్పను వదిలిపెట్టమంటే పాముకు నా మీద పగ, మరి అటువంటి చూడు ఏమే అంటే కప్పకు నా మీద కోపం. ఇట్లా అని పెద్దనాన్న కన్న చూసి గండ్ర గొడ్డలు అందుకున్నాడు. గొడ్డలు తోడి ఎడమ కాలు పిక్క మాంసం కోసిండు. అవో పాము ముందర వదిలే వదిలిపెడితే ఆడ ఏత్తే మాత్రం రగరగరగరగరగ మిరతండి మాత్రం అటువంటి పాము కన్న చూసింది. ఇప్పటికి పన్నెండేళ్ళ దీన్ని బట్టి నా దవడలని గుంజుకొస్తానని కప్పను వదిలిపెట్టి మరి అటువంటి ఇంత నా మాంసం కాడికి వచ్చి మాంసం అనుభవిస్తాను. ఆనాడు అటువంటి మండోదారు అన్నాడు, మరి రక్షించినవు రక్షించినవు రాజా పెద్ది రాజా, ఏడికి వదనవు దొరా. అమ్మా నా కట్టం నీకు చెప్తే నువ్వు ఆడతావా తీరుతావా, ఏకేత్తే మూడు గడియలు మూలుగుతావా? నా కట్టం నీకు ఎందుకు చెప్పాలమ్మా?
అయ్యా ఆర్చేదైతే అర్థ, తీర్చేదైతే తీరుస్తా, అది ఎందుకు చెప్పు నాయన.
అమ్మా నీ ఏదో ఎక్కడికో పోవుడు కాదు, నేను పక్షుల రక్తానికి మాత్రం బయలుదేరి వస్తాను. ఈ గంగల వీధికి వెళ్ళి మాత్రం అవతలకి దాటిపోవాలి. డబ్బున అవతలకి ఇట్లా పక్షులు దొరుకుతాయి కావచ్చు, ఈ గంగ దాటిస్తావా అనమ్మా?
అరే రే రే అయ్యా నువ్వు నాకు గీత సాయం చేసినావు, నీకంత సాయం ఏనా? అప్పుడు చూడు మానవ ధర చూడు కడవంటి కప్ప గంగలోన దొరికినది.
ఇప్పుడు ఇప్పుడు అని సీతాపతల్లం బాయనా పన్నెండేళ్ళ శ్రోతలు తెలుపుకున్నదా కప్ప. కప్పల భాష కప్పల గిరక, మనసుల భాష మనసుల గిరక. అమ్మా ఇగో నన్ను గడవంటి పొయ్యే ప్రాణము దక్కించుండు నీ తండ్రి అని అన్నిటికి చెప్పి అన్ని చూడు కప్పల తోలుకోని గడవంటి పెద్దిరాదు ఆనాడు గంగల ఒడ్డుకు చూడు. అలనాడు గడవంటి గనకరేమి రామునికి శ్రీరాముడు గడవంటి గనకరేమి హారతి కట్టినట్టు అగో వారెరుడు చూడు ఎట్లా హారతులు కట్టిండ్రో. గానాడు చూడు గడవంటి కప్పలు హారతల్లా గడత ఉన్నాయమ్మా, హారతల్లా గడత ఉన్నాయమ్మా. హారతి కట్టినాడు గడవంటి కనుక ఏమి యాదవుల పెద్దయ్యా కళ్ళవార చూసనా.
అరే ఇంత కప్పల ఆడది ఎటువంటి కళ్ళ చూసిన పెద్దిరాజు చూసినవన్నా వదని ఎంత ఈ కప్ప వేటి ఎంత నన్ను ఆపుతాను పెద్దిరాజు కళ్ళ చూసి. మరి అడుగు తీసి ఒక్కసారి ఇంకటువంటి తొక్కుతే మాత్రం పుడుకు అని మునిగిపోతే మాత్రం గంగల నేను మునిగి అర్థమైపోతానా అని ఇంకటువంటి అడుగు తీసిండు. కప్ప మీద పెట్టి టాంచి ఒక్కసారి తొక్కుతే మాత్రం చింతాక మందం గుంగుదలేదు. ఇక తందానా ఓ దేవనందనా పెద్దిరాజు చూడు ఈ ఆరతి విధికలు వత్త ఉన్నాడమ్మా. కప్పలంగా ఆరతి విధికలు కన్నడ పెద్దిరాజు మాత్రం ఇవతలి ఒడ్డు నుంచి మాత్రం అవతలి ఒడ్డుకు మాత్రం తీరవచ్చిండు. ఇవాళ వాళ్ళ పెద్దయ్యే కాదు రామా రామయ్యో గంగలాది ఒడ్డుకు ఏరవచ్చిండు. ఆనాడు మాత్రం చూడు ఇంత ఇట్లా కంటికి నదరైనంత మందరం అటువంటి చూస్తే మరి అటువంటి ఇంత నాంద కంచాల మరీ కనబడతాడు. గింజ చిన్నది వృక్షం పెద్ద నంది కాంచాల మరి కనబడితే మర్రి మీద మాత్రం పక్షుల గూళ్ళు కనబడుతుంది. ఆనాడు కక్కన పక్షులు మాత్రం అటువంటి స్థావరం చెంది ఉన్నాయా?
ఆ మర్రికాడికి వచ్చుండు పెద్దయ్య రెండు దూరాలు పెట్టి ఇల్లు ఎట్ట కడతాము గట్టున్నాయి, గంత లాగు కనపడుతున్నాయి వాటి రెండు గూళ్ళు. అబ్బా ఈ పక్షులు నాకు దొరుకుతాయా అని ఆలోచన పడుకుంటే యాదవుల పెద్దయ్య ఆ మర్రికాడ కూర్చొని ఉండని ఆనాడు మేతలకు వెళ్ళిపోయిన పక్షులు రెండు చూడు, ఒకటి మీసురు పక్షి, ఒకటి బర్రె పక్షి. అవి గడవంటి గూడు కాడిగా తల్లి కాదు తండ్రి.
ఒకటి ఆడి పక్షి మగ పక్షి, అవి రెండు భార్య భర్తలు. కానీ నాదా ఏం
ఆ.
బ్రహ్మ
కడపార తిన్నాం.
కడపర్ర తిన్నాం
ఎల్లటి ఏనుగల చూడు ముక్కుల మీద నిలబెట్టుకుని పోయి మన గూడు కాడ తిందాం.
పప్పి
తిన్నాం. ఒక పప్పి ఒక kiss, love love kiss kiss.
ఇట్లా మన అనుమానం ఏది లేదు.
ఏ
ఇక పోదాం ఇంటి అక్కడ మన గూడు కాడ పోయినాక ఇక్కడ ఎందుకు కిస్సులు నీకు?
గుడి కాడికి పోయినాక అబ్బా
అరే రామ రెండు పక్షులు ఓరి అయ్య రామ అయ్య రామ అయ్య రామ పరంధామ వైకుంఠవాసుదేవ. రెండోగా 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 పక్షులైన పక్షులు బయలు వెళ్ళినా రెపరేప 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 రెప్పలైనా
రెప్పలైనా రెప్పల్లా కొట్టాటే
ఒగయావే ఒగయావే ఒగయావే
అడెళ్ళినావా ఆడెళ్ళినాదా రెండు యామలా దాటినాదా
ఆడికెళ్ళి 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 భక్తులైనా ఏడికల్లా వస్తాయేవో. గమర్రి వేడికైనా గమర్రి గమర్రి వేడికైనా భక్తులు రానే వస్తాయమ్మా.
అయ్యో
మర్రి వేడిగా
అయ్యో
మర్రి మండల మీద ఆలితే మండల కిందికి మీదికి జువ్వాడుతున్నాయి. నాదా
కిసి కిసు
ఇప్పుడు
అంత కొడుకు తిన్నా తాగు
ఆయన అవ గుద్ద మీద ఉంచని ఏమన్నా
ఏ ఇప్పుడని రాదు, ఇప్పుడని రా.
ఇట్రా. అయితే ఆ పక్షులు చూడు, ఆ పక్షులు చూడు ముక్కుల మీద ఎల్లటి ఎరుగర నిలబెట్టుకొని ఒకరి నోటికెళ్ళి ఒకటి తీసి ఒక్కరు నోట్లో ఒక్కరు పెట్టుకుంటారు.
అంత ప్రేమలు వాటికి.
వాటికి అంత ప్రేమలున్నాయి.
ప్రేమలు ప్రేమలు బా అన్నా బుల్బుల్ పెట్ట నా బుగ్గల రాని
లవ్ లవ్ పాట.
ఎవరు?
నువ్వు బా.
అరే గానాడు చూడు, ఇట్లా రెండు పక్షులు ఉన్నాయా? ఇట్లా పక్షులు ఉన్నప్పుడు ఎవరు చూసిండ్రు?
పెద్దిరాజు చూడు అటువంటి మర్రి బొర్రెల్లో ఉన్నవాడు భక్తుల కళ్ళ చూసినాడు. అబ్బబ్బా పక్షులే ఇంత ఉన్నాయంటే ఇంకటువంటి పక్షుల అటువంటి ఇంతనే కానీ నేను అంకి నా ప్రాణం పోతుందా? నా చేతుల పక్షుల ప్రాణం పోతుందా? బాగా చూసినవాడు ప్రపంచం మర్రి మండ మాత్రం నాకు అంకుతే పక్షులు నాకు దొరికినట్టు. ఒకవేళ నేను పక్షుల చేతుల అటువంటి ప్రాణం పోతే నా పిల్లని నేను కరువైపోతానా? కాసేపు చూడమ్మా. అదిలో పడ్డాడు కాదు పెద్దయ్యా.
మరి పోతే బలి పిల్లలు ఉంటే పులి పిల్లలు అనుకోని ఆనాడు మొత్తం అటు గొడ్డలు తీసి అటు నోట్లు పెట్టి అవో ఆనాడు మర్రి మండ జూబాడుతుంది కిందికి మీది. మర్రి మండ అందుకున్నాడే రామో రామ రామ భక్తులాది వేడికచ్చరా రామో రామ ఉయ్యాల జంపాల ఊగినట్టు ఊగి మాత్రం పక్షుల వేడికచ్చి రెండు పక్షుల మీద రథాలు పెట్టి మాత్రం ఇట్లా నిలబడ్డాడట. నిలబడి పక్షుల ప్రాణం ఎత్తే బిందెల కింద ఉంటే పక్షుల మీద నేనంటిని
కానీ నాదా
బామా
అది మింగు. కానీ నాదా
బామా
నా ఈక మీద ఈగ ఆలింది, ఈగ తోడి కొడితే ఇరవై ఏడ పడాలి. నా తోక మీద దోమాలి బామా
బామా నా తోక మీద ఆలింది, ఆ తోక మీద దోమ ఆలింది.
దోమా
తొంభై ఆడ కొడితే తొంభై.
ఈ తోకతోటి
బామ నా తోక మీద దోమాలింది, తోక తోడి కొడితే తొంభై ఆవిడ పడిపోతుంది అంటు.
అరే రే పక్షులు కట్టబడి చూసిన గట్ల మాటలు అంటే మాత్రం పెదిరాదనుకున్నాడు.
మింగు
మరి పక్షులు నన్ను చూసిన ఈగ దోమ కింద జమ కట్టినే అని వాటి మీద ఉన్నవాడు పెద్దిరాజు. మరి గొడ్డలతోటి మాత్రం కానాడు గడబడి కన్నడు పెద్దిరాజు రమ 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 రామ రామ రమ కారణ తలపండు కొడతాడేమి రామ రామ రమ
అల్గో
మగపచ్చి ప్రాణం అయితే రాము రామ రామ. మగపచ్చి ప్రాణం నిత్య మాత్రం అటువంటి ఇంటిన రక్తం చూడవమ్మ. మర్రి మండల పంటి గడబడి ఉరుకులు ఆడుతుంది. మరి మండల పంటి రక్తం వచ్చి గడబడి బిందెలు రెండు మాత్రం అవి ఎక్కువైన రక్తం చూడు ఇంతన వంపున్న కాడికి ఆగి వచ్చి మాత్రం ఆగి ఇనికి పోదామన్నది. బిందెలు రెండు పక్షి ప్రాణం తీసిన మళ్ళీ ఏమన్నా నాకు అవసరం పడుతుంది కావచ్చు రక్తం సరిపోతో సరిపోలని ఆడ భక్తిని చూడవమ్మ. ఉక్కు శిల ఇలా బంధించిండు. రాజు కొడుకు మాత్రం పండ్లు కదా ఆటపడి ఇంతనే ఉరడు కట్టి ఎట్లా దించుడో ఉక్కు శిలైలో బంధించి బంధించి మాత్రం కిందికి దించిండు. కిందికి దించి ఏడు ఏడు పద్నాలుగు బిందెలు ఒక్కొక్క ఒక వైపు మాత్రం కావడి పెట్టిండు. పక్షిని మాత్రం ఒక కావడి పెట్టి మరి కావడి ఎత్తుకొని వస్తాడు పెద్దిరాజు.
వెనక మరి వేనాడు చూడవమ్మ పక్షిని చూడు ఎప్పుడు బంధించను. ఆనాడు చూడు ఆడపక్షి ఏమంటది, అయ్యా నాయనా పెద్దిరాజా నీవు అయ్యా నా భర్తను చంపుతే చంపుతివి కానీ నీకిద్దరు పిల్లలు ఉన్నట్టు నాకు ఇద్దరు పిల్లలయ్యా.
అయ్య నన్ను వదిలిపెట్టు గటవంటి గనకనేమి చూడు, పురుగో పుష్ప తెచ్చి నా పిల్లలు చదువుకుంటా.
పక్షి మాత్రం గట్లా మాట్లాడుతుంటే పెద్దిరాజుకు మాత్రం జాలి కలిగింది. చే పక్షిదైన ఒక ప్రాణి, నాకిద్దరు పిల్లలు నాట, దానికిద్దరు పిల్లలట. ఇది ఇట్లా మరి ఎంతైనా మొరపెట్టుకున్నదే, ఇయ్య పోనీ అని చెప్పి మాత్రం వాడు ఎంతైనా కావడి దించిండు. కావడి దించి మాత్రం ఉక్కు చిలాయి దించి మాత్రం పక్షిని వదిలిపెట్టిండు. వదిలిపెడితే.
ఆనాడు పక్షి చూడవమ్మా గగనాల మీద లేచింది. ఆనాడు ఆడపక్షి.